ఇది వి ద్యా ప్రియుడు, ప్రి you do, విద్యాప్రియుడు. ఇక్కడ ద్యా ఉంది. మామూలుగా విద్య రాస్తే ఇంతే రాయాలి. విద్య రాస్తే ఇంతే, దీర్ఘం పెట్టకూడదు. విద్య, విద్యకి పక్కన విద్యాప్రియుడు లేదా విద్యార్జన, విద్యాలయము అని పక్కన ఏదన్నా యాడ్ అవుతున్నప్పుడు అప్పుడు మాత్రమే ఇలా దీర్ఘాలు వస్తాయి. విద్యా ప్రియుడు, విద్య ఉంది. ఈ ద్యా ద్ యా జ్యా, ఇది ద్యా. ఈ ద్యాలో ఫస్ట్ సౌండ్ ద్ తర్వాత యా, ద్ స్టార్ట్ చేయాలి. ఈ ఆ ఉంది కదా, ఈ ఆ దీనికి వస్తుంది, ఇది ఒత్తు అయిపోతుంది. అలాగే ప్రి ఉంది ఇక్కడ. ప్రిలో మనకు వినబడేది ఫస్ట్ ప, ప్రి, ప, ప రి, ప్రి, ప రి, ప్రి, ప. ఈ పొల్లు తీసేసి ఈ గుడి దీనికి వస్తుంది. ఇది రా సంబంధం కాబట్టి రా ఒత్తు పెట్టాలి. అప్పుడు అది ప్రి అవుతుంది. మీరు రాసే ప్రతిదీ, చదివే ప్రతిదీ బోర్డు మీద కనబడాలి, పేపర్లో కనబడాలి. ఏమి రాస్తున్నామో అదే చదవాలి, ఏమి చదువుతున్నామో అదే రాయాలి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ కాదు, సైలెంట్ లెటర్స్ ఉండవు. కాబట్టి ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంటే అలాగే రాయాలి. ఇప్పుడు ఇది విద్యా ప్రియుడు, ద్యా ఈ ద్ స్టార్ట్ అవుతుంది. ఈ ఆ దీనికి పెట్టాలి, ఈ యా ఒత్తు ఇక్కడ వస్తుంది. ప్రి ఉంది, ప్రి మన సౌండ్ ప్రి వినబడుతుంది. ప్రి ప్ ఇది ఈ పళ్ళు తీసేసి ఈ గుడి దీనికి వస్తుంది, ఇది రావత్తు అయిపోతుంది. అర్థమవుతుందా? సో జాగ్రత్తగా రాయాలి.